ధనానికి, ఐశ్వర్యానికి, సంపదకి దేవత అయిన లక్ష్మీదేవి ఒకసారి దేవతలనే వదిలి వెళ్ళిపోయిందని మీరు ఎప్పుడైనా విన్నారా? ఆమె ఎందుకు వెళ్ళిపోయింది? దేవతల పట్ల అసూయ, కోపమా, లేక మరేదైనా బలమైన కారణముందా? కారణం చాలా ఆశ్చర్యకరం. దేవతలు గర్వంతో నిండిపోయారట. తమ ఐశ్వర్యానికి కారణం శ్రీలక్ష్మి అనేదే మరిచిపోయారు. ఆ గర్వాన్ని చూసిన లక్ష్మీదేవి దేవతల్ని వదిలి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వెంటనే దేవలోకంలో ఐశ్వర్యం కరువైంది. పెద్దగా ఉండే లోకం కాస్తా పల్లెలా మారిపోయింది. భోగాలు పోయాయి, శాంతి పోయింది, ధర్మం కూడా తరిగిపోయిందట. అప్పుడు దేవతలు తమ తప్పును గ్రహించారు. తమ గర్వాన్ని వదిలిపెట్టి వినయంగా లక్ష్మీదేవిని ప్రార్థించారు. ఆ వినయాన్ని చూసి లక్ష్మీదేవి తిరిగి రావడంతో ఐశ్వర్యం వచ్చింది, శాంతి నెలకొంది. గర్వం ఉంటే లక్ష్మీదేవి ఉండదట. అవును, సంపదకు ముందు వినయం అవసరం. ఇలాంటి ఆలోచించదగ్గ మరెన్నో ధార్మిక కథల కోసం ఫాలో అవ్వండి.